నమస్తే, welcome to FlipSide Telugu. నేను మీ అర్జున్. సో అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. అందరూ గుళ్ళకు వెళ్ళి శివయ్య దర్శనం చేసుకొని మంచి తీర్థప్రసాదాలు తీసుకొని శివుడిని ఆధారి ఆరాధిస్తూ ఫాస్టింగ్ ఉండాలి, ఫాస్టింగ్ ఉంటూ శివయ్య సేవలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. సో ఈరోజు ముఖ్యాంశాలకు వెళ్ళినట్లయితే హంగులు చేజారొద్దు, ఆయా మున్సిపాలిటీలు గెలుపు బాధ్యత ఇన్ఛార్జి మంత్రులదే. ఎక్స్ అఫీషియో ఓటు వినియోగంపై జాగ్రత్త వ్యవహరించాలి మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. సంక్షేమ పథకాలు ప్రజాపాలనపై నమ్మకాలు నమ్మకానికి పుర ఫలితాలు నిదర్శనమైన వెల్లడి. మున్సిపాలిటీలు దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దాలని పిలుపు. సో సీఎం రేవంత్ రెడ్డి పుష్పగుచ్చం ఇస్తున్న గద్వాల్ జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీ నేత వడ్డేపల్లి శ్రీనివాస్, చిత్రంలో రాజీవ్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, మల్లు రవి, మహేష్ కుమార్ గౌడ్, సంపత్ కుమార్. అంటే సీఎం రేవంత్ రెడ్డి గారిని వడ్డేపల్లిలో ఏదైతే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి వడ్డేపల్లి శ్రీనివాస్ గారు ఎవరైతే గెలిచిన వాళ్ళ టీం ఏదైతే ఉందో వాళ్ళు వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సో అయితే నాకు కలవడం దాంట్లో దీంట్లో ఏం ఆశ్చర్యం ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి గెలిచారు. సో నాకు తెలిసి వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండి ఇక్కడ ఏం చేస్తాము, మేయర్ పీఠం ఎక్కిన ఏం చేస్తాం మనం అని చెప్పేసి నాకు తెలిసి వాళ్ళు సొంతంగానే ఇక్కడ కాంగ్రెస్లో గెలిచినట్లయితే కొంచెం వడ్డేపల్లి మున్సిపాలిటీకి ఏమైనా పనులు చేసుకోవచ్చు, అధికారంలో ఉంది కాబట్టి ఆ దిశలో వెళ్ళి ఉంటారని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే నిన్ననే చూసాం మనము, వాళ్ళు ఏ పార్టీలో జాయిన్ అయ్యాం, కవితక్కతో ఉంటామని చెప్పేసి వాళ్ళు మాట్లాడే ప్రయత్నం అయితే చేసినారు. మరి రాత్రికి రాత్రి ఎటువంటి రాజకీయాల్లో చెప్పలేం, గంటకోసారి మలుపు తిరుగుతారు, రాత్రి రాత్రికి మలుపు తిరుగుతారు నేతలు ఇష్టం, ఒకసారి ఈ పార్టీలో ఒకసారి ఆ పార్టీలో ఏదైతే పార్టీలో ఉన్నారో అక్కడ పోయే ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి అధికారంలో ఉన్న పార్టీకి ఎక్కువ మంది మొగ్గు చూపుతుంటారు కాబట్టి సో వడ్డేపల్లిలో కూడా అదే జరిగి ఉండొచ్చు. సో దాంతో వడ్డేపల్లి శ్రీనివాస్ గారు అయితే కాంగ్రెస్ లో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎక్స్ అఫీషియో ఓటు వినియోగంపై జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే ఇక్కడ చాలా చోట్ల హంగు పదిహేను ఇరవై చోట్ల ముప్పై చోట్ల హంగు ఏర్పడింది. సో హంగ్ అయిన చోట్ల ఏం చేస్తారంటే ఎక్స్ అఫీషియో ఓట్లు అంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ లేకపోతే ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఓట్లు వేసి ఆధిక్యం చెందే ప్రయత్నం చేస్తుంటారు, అట్లా గెలిచే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి అది లీగల్గా అవుతుంది. కాబట్టి ఎందుకంటే అందరికి ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చినప్పుడు majority of voting majority of సీట్లు రానప్పుడు ఇలా ఇలాంటి పరిస్థితి నెలకొంటుంది. ఆ పరిస్థితులలో ఎక్స్ అఫీషియో ఓట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసి వాళ్ళ పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేస్తారు. దాదాపు కొన్ని చోట్ల ఇండిపెండెంట్లు కీలకంగా మారారు, ఇండిపెండెంట్లకు మేయర్ సీట్లు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కొన్ని చోట్ల డిప్యూటీ మేయర్ కానీ మున్సిపల్ చైర్మన్ కానీ డిప్యూటీ మున్సిపల్ చైర్మన్ కానీ ఇచ్చే ప్రయత్నం చేసుకునే చోట్ల అయితే చాలా వరకు ఇండిపెండెంట్ కూడా వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా మంచి అవకాశం ఇది. అలాగే సంక్షేమ పథకాలు ప్రజాపాలనపై నమ్మకానికి పుర ఫలితాలు నిదర్శనం. మున్సిపాలిటీల దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దాలి. సో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మున్సిపాలిటీని డెవలప్ చేయడమే మన ప్రథమ ధ్యేయం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. అయితే అదేవిధంగా వాళ్ళు మాట్లాడుకుంటూ మున్సిపాలిటీలను దేశంలో ఆదర్శంగా తీర్చిదిద్దుదాం. సో అది హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే. అది హైదరాబాద్ అయినా, నల్గొండ అయినా, వరంగల్ అయినా, మహబూబ్నగర్ అయినా, నిజామాబాద్ అయినా, కరీంనగర్ అయినా సరే, ఏదైనా సరే మంచిగా తీర్చిదిద్దినట్లయితే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మనం వచ్చే ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి సో బలాలు తారుమారు. కీలకంగా మాత్రం ఎక్స్ అఫీషియల్ ఓట్లు నమోదు చేసుకున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలా పురపాలకల్లో కాంగ్రెస్ విజయ అవకాశాలు. కాంగ్రెస్ ఖాతాలో వడ్డేపల్లి సీఎంను కలిసిన మంత్రులు ఏఐఎఫ్బి. హంగేర్పేట మున్సిపాలిటీ కార్పొరేషన్ చేజెక్కించుకునేలా పకడ్బందీ వ్యూహంలో ముందుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు మార్గదర్శకాలు చేసినట్లు తెలిసింది. హంగ్ మున్సిపాలిటీలో ప్రతి ఓటు కీలక. మంత్రులు, పార్టీ సీనియర్ నేతలు అప్రమత్తంగా ఉండాలి. కాంగ్రెస్ చేరేందుకు ఆసక్తి కనబరిచే స్వతంత్ర అభ్యర్థి, ఇతర పార్టీ వారిని గుర్తించి చేర్చుకోవాలి అని సీఎం దిశానిర్దేశం చేసినట్టు సమాచారం. ఏముంటది జూబ్లీహిల్స్ క్యాంప్ ఆఫీస్ ఏముంటది అంటే ఇప్పుడు చాలా మటుకు అయితే కొన్ని చోట్ల బీజేపీ, కొన్ని చోట్ల బీఆర్ఎస్, కొన్ని చోట్ల ఇండిపెండెంట్లు. ఇప్పుడు జగిత్యాల కానీ, కోరుట్ల కానీ, జనగాం కానీ ఇట్లా కొన్ని చోట్ల ఏంటంటే హంగుగా మారింది. సో అక్కడ ఏం చేస్తారంటే ఎక్స్ అఫీషియో ఓట్లు వేసుకోవడం, లేకపోతే ఇండిపెండెంట్ కాకపోవడం. ఎందుకంటే municipality is equal to the M L A అన్నట్టుగా భావిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆ మున్సిపాలిటీ కూడా గెలవడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. నిన్న మొన్న చూసినట్లయితే గెలవడానికి కొంతమంది ఇండిపెండెంట్ గుంజుకొని పోయినా, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు గుంజుకొని పోయి, కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇటు పోయారు అటు పోయారు, అమ్ముకోవడం, కొనడము, సీట్లు డబ్బులు వెచ్చిస్తామని చెప్పడం, సీట్లు ఎక్కువ ఇవ్వమని చెప్పడం, లేకపోతే మేయర్ సీట్ ఇస్తామని చెప్పడం, జెడ్ పర్సెంట్ ఇస్తాం నెక్స్ట్ టైం, లేదా ఎమ్మెల్యే టికెట్ ఏదో మాయ పెట్టి ఏదో ఒకటి చేసి అయితే వాళ్ళని గుంజుకునే అధికారం ఉన్న పార్టీ గుంజుకునే ప్రయత్నం చేస్తుంది. సో చాలా వరకు అయితే ఈ ఒకవేళ చాలా మంది ఏమంటారు, అమ్మో నేను ఎటు పోతా, ఉన్న పార్టీలో ఉంటా, ఎట్లా అంటే ఇంకా నీతి నిజాయితీతో గెలిచిన నేను, సో నేను ఏ పార్టీకి లొంగను, ఎవరిని ఎవరికి అమ్ముడు పోను, నేను బతికినా సచ్చినా అదే పార్టీలు ఉంటా, గెలిచిన పార్టీలు ఉంటా అని చెప్తారు. నెల రెండు నెలలు కానీ పుస్తకం ఎవరో ఒకటి ఫోన్ చేస్తే తప్పకుండా నల్లకి దూకుతాడు. నా డివిజన్ అభివృద్ధి కోసమే నేను జాయిన్ అయినా, నా డివిజన్ అభివృద్ధి చెందాలంటే నేను అధికార పార్టీలో ఉండాలి, లేకపోతే అధికారం ఉన్న మున్సిపాలిటీలో ఉండాలని చెప్పేసి చిన్న చిన్న రీజన్ చెప్పి పోతుంటారు. కాకపోతే మిమ్మల్ని నమ్ముకొని గెలిపించిన పార్టీ, ఓట్లు వేసిన వాళ్ళు మీరు అట్లా జాయిన్ వెళ్ళిపోయినప్పుడు మీ మీద నమ్మకం పోతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం నిల్చున్నప్పుడు ఎంత హంగ్ వచ్చినా లేకపోతే ఎంత వేవ్ ఉన్నా మీరు గెలవరు. కాబట్టి సో ప్రజలు మనల్ని దేన్ని చూసి ఓట్లు వేశారు, మనల్ని నమ్మి ఓట్లు వేసారు, మన మాటలు నమ్మి ఓట్లు చేసి మనం అభివృద్ధి చేస్తామని ఓటు వేసారు. కాబట్టి మనం అదే విధంగా గెలిచిన పార్టీల్లో ఉంటే మనకు వాల్యూ ఉంటుంది, విలువలు ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా చెప్పలేము, నువ్వు ఉన్న పార్టీ పదేళ్ళకు ఇరవై సంవత్సరాలకు రాదా, ఎప్పుడు ఒకటే పార్టీ రాజకీయం చేస్తుందా, రాజ్యం వెళ్తుందా, చేంజ్ అవుతుంటాయి. కాబట్టి సో మీరున్న పార్టీలో మీకు ఓటేసి ఎవరు, ఏ పార్టీ ఏ గుర్తు మీద ఓటేసి అదే గుర్తులు ఉండండి. ఇండిపెండెంట్లో చెప్పలేము, ఇండిపెండెంట్లు ఏంటంటే వాళ్ళు రెబల్స్ కాబట్టి వాళ్ళు పోయే ప్రయత్నం చేస్తారు, వాళ్ళు తప్పలేదు. బట్ మిగతా వాళ్ళు బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్ వాళ్ళైనా, ఇంకా వేరే వాళ్ళైనా అదే పార్టీ నుండి పట్టు సాధించాలి. ఎందుకు ఇప్పుడు ముప్పై మున్సిపాలిటీలు ముప్పై మున్సిపాలిటీలు ఒకటైతే ఇరవై తీర్చిదిద్దుతారు. అక్కడ తారతమ్యాలు కానీ భేదాలు కానీ ఏముండవు. అండ్ బీజేపీ కూడా ఆ వార్డులు ఎందుకు పనిచేయాలి, కాంగ్రెస్ టీఆర్ఎస్ ఈ వార్డులు ఎందుకు పనిచేయాలని ఏముండదు. మేయర్ అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముప్పై వార్డులకు కానీ నలభై వార్డులకు కానీ అరవై నలభై అరవై కార్పొరేషన్లు కానీ ఏదైనా సరే అందరికి ఈక్వల్ ఉంటుంది. ఎందుకంటే you had a right, నువ్వు పోయి అడగవచ్చు, జిహెచ్ఎంసీలు అడగవచ్చు, ఏంది ఆ ఏరియా కానీ ఫండ్స్ ఇచ్చినా మా ఏరియాలకి ఇవ్వచ్చు అడగచ్చు, మా డ్రైనేజ్ కనెక్షన్ ఖరాబ్ అని అడగవచ్చు. అలా అని అట్లనే కానీ అలా కాకుండా లేదు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళకి ఇస్తారు, అధికారం లేని వాళ్ళకి ఇస్తారు అనేది తప్పు, అది తప్పు మాట. టీ ట్వంటీ కప్పులో కిక్కెచ్చే కిక్కెక్కిచ్చే పోరు. టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆరంభం మరి వారం దాటింది, ఇంకా టోర్నీ రావాల్సినంత ఊపు రాలేదు. కానీ ఆదివారం అంతా మారిపోతుంది. క్రికెట్ ప్రపంచం అంతా ఈ టోర్నీ వైపు చూసే మ్యాచ్ ఈ రోజు జరగబోతుంది. చిరకాల ప్రత్యర్థులు భారత్ పాకిస్తాన్ తలపడబోతున్నాయి. ఫార్మాట్ ఏదైనా ప్రపంచ కప్లో పాక్తో పోరాడాలని పోరాటం అంటే ఎప్పుడు టీమిండియానే ఫేవరెట్.
పొట్టి కప్పులో జట్ పొట్టి కప్పులో ఆ జట్టుతో ఎనిమిది మ్యాచ్లు ఆడితే ఏడు సార్లు భారత విజయం. ఈ ఈ ఘనమైన రికార్డు కొనసాగించాలని సూర్యకుమార్ బృందం పట్టుదలతో ఉంటే ఆదివారం విజయం సాధించి తన ప్రతిష్టతను కాపాడుకోవాలని పాకిస్తాన్ చూస్తుంది. సో ఎన్నో మ్యాచ్లు నడుస్తుంటాయి. Australia India, Australia New Zealand, New Zealand Africa, Namibia, Sri Lanka, West Indies, Ireland, Poland ఇవన్నీ నడుస్తుంటాయి. కానీ ఏ మ్యాచ్ ఎట్టున్నా సరే ప్రపంచం మొత్తం చూసేది, రెండు కళ్ళు పెట్టి చూసేది ఇండియా పాకిస్తాన్. ప్రత్యర్థులు, చిరకాల ప్రత్యర్థులు. మన ప్రత్యర్థి అనుకుంటాం కానీ మనం ఎన్నిసార్లు ఓటమి మనకు తెలుసుగా. ఇండియా కింద ఇప్పుడు ఏది కూడా జట్టు, ఏ జట్టు వచ్చినా జట్టు అయ్యే పరిస్థితులు. ఎందుకంటే మన ఆటగాళ్ళు అంత నైపుణ్యంతో ఉన్నారు. ఒక ఇషాన్ కిషన్ కానీ, ఒక సూర్యకుమార్ యాదవ్ సూర్యకుమార్ యాదవ్ కానీ, అలాగే ఒక శుభం దూబే కానీ, సో అందరు అందరు ఆటగాళ్ళు కూడా మంచి నైపుణ్యంతో ఉన్నారు కాబట్టి. సో కాకపోతే ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్న మ్యాచ్ ఏంటంటే ఇండియా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనగానే అందరూ కూడా టీవీల దగ్గర పోతారు. ఆరు గంటలు టీవీలు వెయిట్ చేస్తారు. చిన్నోళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ, ముసలోళ్ళు కానీ, ఎవరైనా సరే తెలిసి క్రికెట్ గురించి తెలియని వాళ్ళు కూడా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనగానే ఆన్ చేస్తారు. ఇంత స్నాక్స్ పెట్టుకుని, చాయ్ పెట్టుకుని, కాఫీ పెట్టుకుని, లేకపోతే ఇంకేదైనా లైట్గా సరదాగా ఇట్లా కూర్చొని మ్యాచ్ ఎంజాయ్ చేస్తుంటారు. కాబట్టి హాట్ స్టార్లో కూడా ఉందా మ్యాచ్. నేను మొన్నదాకా జరిగిన ఒక రేపు ఉంటే ఇవాళ ఒక మ్యాచ్ అంత రసవత్తంగా ఉంటుంది. ఇండియాపై పాకిస్తాన్ ఒకటే మ్యాచ్ గెలిచింది, పాకిస్తాన్ పై ఇండియా ఏడు సార్లు గెలిచింది టీ ట్వంటీ వరల్డ్ కప్ లో. సో ఈసారి కూడా ఇండియాకి విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా, ఎందుకంటే మన ఇండియాని మనం చూడాలి, మన వేరే వాళ్ళతో జరిగినప్పుడైతే ఎవరు చూడరు, కానీ ఈ మ్యాచ్ మనం చెప్పకూడాల్సిన అవసరం లేదు. ఏ కూడల్లో పోయినో, కిరాణా షాప్ దగ్గర పోయినా, టీ స్టాల్ దగ్గర పోయినా, ఒక ఆఫీస్కి పోయినా, కూరగాయల షాప్ ఎవరు వెళ్ళి సాయంత్రం ఆరు గంటలకు చూడండి, ఎవరు రోడ్ల మీద కనిపించారు. పక్కా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ పెట్టుకొని చూస్తారు. సో కాకపోతే దానికంటే ముందు అందరు గుళ్ళకు పోయి గుళ్ళకు పోయి రండి, శివయ్య దర్శనం చేసుకుని రండి, శివుడిని ఆరాధించరండి, పాలాభిషేకం చేసిరండి, కొన్ని పూలు పూల గుచ్చాలు చేసిరండి. సో డివోషనాలిటీ అయిపోయిన తర్వాత సాయంత్రం వచ్చి ఎలాగో ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి ఈ మ్యాచ్ ఎంజాయ్ చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ శివరాత్రి రోజు ఇండియా మళ్ళా గెలవబోతుంది పాకిస్తాన్ పైన. అలాగే కప్పు కూడా ఈసారి మనదే, రెండోసారి కూడా కప్పు కొట్టాల్సింది మనం జయంతో అందరూ ఉన్నారు కాబట్టి. సో జై హింద్, జై భారత్. గుడెబల్లూరు మహబూబ్నగర్ వరకు నాలుగు వరుసగా ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ మూడు వేల ఒక వంద డెబ్బై ఐదు కోట్లతో ఎనభై కిలోమీటర్ల మేర పనులు. Telangana కర్ణాటక సరిహద్దు సమీప సమీప ప్రాంతాల్లో గుడెబల్లూరు నుంచి మహబూబ్నగర్ వరకు ఉన్న ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ ని ఎనభై కిలోమీటర్ల మేర నాలుగు వరుసగా నాలుగు వరుసగా విస్తరించడానికి కేంద్రం కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఈ మేరకు శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశానికి దీనికి పచ్చజెండా ఊపినట్టు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ శనివారం ఢిల్లీలో విలేకరుల సమావేశంలో మాట వెల్లడించారు. హైదరాబాద్ పానాజీ ఎకనామిక్ కారిడార్తో భాగంగా చెబుతూ చేపడుతున్న ఈ రహదారి. అయితే మూడు స్టేట్లు కలిపి ఒక నేషనల్ హైవే కారిడార్ నిర్మించబోతున్నారు. అది మహబూబ్నగర్కి చాలా, మహబూబ్నగర్ హైదరాబాద్ కూడా చాలా మంచి విషయం, ఆనంద ఆనంద తెలంగాణ వాసులు ఆనందపడాల్సిన విషయం. ఎందుకంటే ఒక ట్రిప్ పోవాలంటే గోవాకు చాలా మంది పోతారు, కర్ణాటక చాలా మంది పోతారు. కాబట్టి డిస్టెన్స్ తగ్గియడానికి మూడు వేల ఒక వంద అరవై ఏడు కోట్లతోటి ఏడు వందల యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ ని దగ్గర చేరువలు చేసుకోవడానికి హైదరాబాద్ టు పానాజీ అంటే మహబూబ్నగర్ టు పానాజీ ఒక కార్డియల్ ఫోర్ వే కారిడార్ నిర్మించబోతున్నారు. నేషనల్ వన్ సిక్స్టీ సెవెన్ త్వరలో ప్రారంభం అయిపోతున్నది. సో దానివల్ల ఏంటంటే సురక్షితంగా, సులభంగా, లేకపోతే వాణిజ్య బిజినెస్ పరంగా కానీ, లేకపోతే రాకపోకలు కానీ, ఇంకే విషయంలో అయినా కూడా మనకి చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మహబూబ్ నగర్, రాయికల్, రాయచూర్, అలాగే పానాజీ గోవా పోతుంది కాబట్టి సో ఇప్పుడు అయితే బిజినెస్ ఏంది దాన్ని కూడా ఎక్స్పాండ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మంచి తెలంగాణకు మంచి అవకాశం. ఎన్హెచ్ ఫార్టీ సెవెన్ ఎనభై కిలోమీటర్ల మేర నాలుగు వరుసగా మిషన్ కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇదొకటి. అలాగే హైదరాబాద్ పానాజీ ఎకనామిక్ కారిడార్లో భాగంగా చెప్తున్న ఈ రహదారి. సో చాలా మంచి విషయం. కరీంనగర్లో పవర్ పవర్ గేమ్ తెరపైకి స్వతంత్ర అభ్యర్థి భాజపాను నిలువరించే యత్నాలు. కొత్తగూడెంలో కాంగ్రెస్ సిపిఐ చెరో రెండేళ్ళు రెండు కాంగ్రెస్ సిపిఐ రెండు రెండున్నరేళ్ళు. నిజామాబాద్ మహబూబ్నగర్ నగరపాలికలకు నిజామాబాద్ మహబూబ్నగర్ నగరపాలక హస్తానివే. ఎట్లయితే నిజామాబాద్ దాదాపు ఇరవై ఎనిమిది సీట్లు వాళ్ళే గెలుచుకున్నారు. నగరపాలికలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. కాంగ్రెస్ భాజపాలు ఎత్తుకుపై ఎత్తులు వేస్తున్నాయి. తమ తరపున గెలిచిన అభ్యర్థులను తమ మద్దతు స్వతంత్ర క్యాంపులను తరలించేందుకు పాటు అవసరమైన చోటు ఇతర పార్టీల వారిని కూడా తమ వైపు తిప్పుకున్న మరొక ముమ్మర ప్రయత్నాలు ప్రారంభించాయి. నిజామాబాద్ తొలుత భాజపాకు అనుకూలంగా ఉందని భావించిన కాంగ్రెస్ ఎంఐఎం కలిసి మెజార్టీ మార్కు దాటి ముప్పైకి చేరువడం కొంత కాంగ్రెస్ పీఠం తగ్గే పరిస్థితి ఏర్పడింది. కొత్తగూడెం నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ మేయర్ డిప్యూటీ పదవులకు చెరో రెండున్నరేళ్ళు పంచుకోవాలని సిపిఐతో ఒప్పందం కుదుర్చుకున్నట్టు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ తెలిపారు. ఆ ఈ అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్, సిపిఐ నేత పల్లా వెంకటరెడ్డి చర్చలు జరిపారు. ఎంఐఎం స్వాతంత్ర సభ మంత్రి మహబూబ్నగర్ కూడా హస్తగతమయ్యే అవకాశం ఉంది. కరీంనగర్ మాత్రం అతిపెద్ద పార్టీ కరీంనగర్ మాత్రం అతిపెద్ద పార్టీగా భాజపా ఎక్కువ స్థానాలు గెలిచినప్పటికీ ఓ స్వతంత్ర అభ్యర్థి తెరపైకి రావడంతో మేయర్ ఎవర ఎవరవుతారనే అంశంపై తీవ్ర ఉత్కంఠ నెలకొల్పింది. ఎక్స్ అఫీషియో స్పష్టత అంచనా తారుమారయ్యే పరిస్థితి. ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటింగ్పై రాష్ట్ర ఎన్నికల సంఘం స్పష్టత ఇవ్వడంతో కొన్ని చోట్ల పార్టీల అంచనాలు తారుమారయ్యే పరిస్థితి ఏర్పడింది. ఎక్స్ అఫీషియో సభ్యులుగా నమోదు కాని ఎంపీ, లోక్సభ ఎంపీ, ఎమ్మెల్యేలు ఎవరైనా ఉంటే వారు తమ నియోజకవర్గ పరిధిలో ఏ ఏదో ఒక పురపాలక సంఘంలో నమోదు చేసుకోవచ్చు. రాజ్యసభ సభ్యుడు, ఎమ్మెల్సీ మాత్రం తమ ఓటు ఎక్కడ ఉందో ఆ పురపాలక సంఘాన్ని మాత్రమే ఎంచుకోవాలని. ఉదాహరణకు ఇద్దరు భాజపా ఎమ్మెల్సీ పరిధిలో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలైనా.
కరీంనగర్ మేయర్ పదవి వంద శాతం భాజపాది, కాంగ్రెస్ భరోసా మద్దతు అడ్డుకోవాలని చూస్తున్నాయి కేంద్ర మంత్రి బండి సంజయ్. తొంభై మూడు చోట్ల కాంగ్రెస్ ఎక్కువ ఓట్లు, అత్యధికంగా నందికొండలో అరవై తొమ్మిది పాయింట్ అరవై శాతం, కాంగ్రెస్ ముప్పై తొమ్మిది, బీఆర్ఎస్ ట్వంటీ ఎయిట్, బీజేపీ తొమ్మిది. అయితే మహబూబ్ నగర్లో హంగ్ హంగ్ అయింది, నిజామాబాద్లో హంగ్ అయింది, కరీంనగర్లో దాదాపు బీజేపీదే. సో అయితే ఇంకొకటి కొత్తగూడెం. కొత్తగూడెం ఏం చేసిందంటే ఆల్రెడీ సిపిఐ కాంగ్రెస్ పార్టీ ఒక్కరే రెండు కలిసే పోటీ చేసిన ఎమ్మెల్యే ఎలక్షన్లో కాబట్టి, కాకపోతే అక్కడ ఏం చేసిందంటే సిపిఐ కాంగ్రెస్ సపరేట్ సపరేట్ పోటీ చేసింది. అయితే ఇద్దరికి సేమ్ సీట్లు వచ్చినాయి. అయితే వాళ్ళు ఏం డిసైడ్ అయినారంటే వెంకరెడ్డి గారితో మాట్లాడుకుని ఏం చేశారంటే two and half years C P I, two and half years Congress అయిపోయారు. పాపం బీఆర్ఎస్ నుంచి ఏం చేశారు, మీకు మేయర్ ఐదు సంవత్సరాలు మీకని వాళ్ళు ఆఫర్ ఇచ్చి బంపర్ ఆఫర్ ఇచ్చింది, కానీ కేటీఆర్ని లెక్క చేయకుండా వాళ్ళు కాంగ్రెస్ వైపు వెళ్ళిపోయినారు. అలాగే మహబూబ్ నగర్లో కూడా హస్తగస్తం అయిపోయింది. నిజామాబాద్లో కూడా ఎంఐఎంతో కలిపి ముప్పై ఒకటి చేరుకుందంట. సో ఎంఐఎంతో కలిపి వాళ్ళు అక్కడ మేయర్ పీఠం కైవసం చేసుకునే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకోటి కరీంనగర్ పైన కూడా దృష్టి పెట్టారు, కానీ కరీంనగర్ హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ అని చెప్పేసి బల్లగుద్ది బండి సంజయ్ చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని అవకతవకలు చేస్తున్నారు, అక్రమాలు జరిపే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ అది బీజేపీకి ఇవ్వాల్సిందే కరీంనగర్ సీట్, ఎవరు అడ్డుపడాల్సిన అవసరం. నిజామాబాద్ కూడా, ఎందుకంటే నిజామాబాద్ కూడా దాదాపు ఇరవై ఎనిమిది సీట్లు అంటే ఎవరు కూడా అంతే లార్జెస్ట్ టికెట్స్ రాలేదు. అసలు ఓ గెలిచిన వాళ్ళు ఎవరు ఇరవై ఎనిమిది సీట్లు, అరవై ఇరవై ఎనిమిది అంటే మరి ఇంకెవరికి వస్తుంది? హండ్రెడ్ పర్సెంట్ అక్కడ బీజేపీకి ఇవ్వాలి. కానీ ఉన్న రాజ్యం ఇప్పుడు అధికారం ఉన్న పార్టీ ముస్లిం మజ్లిస్తో కలిసిపోయాడా మేయర్ పీఠ కైవసం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. బట్ కాంగ్రెస్ బట్ కరీంనగర్ మండలం వదిలేదు అన్నట్టు బండి సంజయ్ గట్టిగా, ఎందుకంటే అక్కడ ఉన్న అరవై సీట్లు దాదాపు ముప్పై మూడు సీట్లు అయితే బీజేపీలో గెలిచి రావడానికి కూడా ట్రై చేస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అదైతే బీజేపీ వదులుకో అని చెప్పేసి బండి సంజయ్ అయితే గట్టిగా చెప్పడం జరిగింది. లక్ష కోట్లతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అస్సాంలో దిబ్రూగఢ్ జిల్లాలో జాతీయ రహదారి థర్టీ సెవెన్ ఏర్పాటు చేసిన తొలి ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీపై ఫైటర్ జెట్ విన్యాసాలు వీక్షిస్తున్న ప్రధాని మోడీ, భారత్ వాయుసేన అధిపతి air chief marshal Amarpreet Singh. So అస్సాంలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ కి రోడ్డు ఓపెన్ చేశారంట. సో దాన్ని చీఫ్ మార్షల్ భారత వాయుసేన అధిపతి అమర్ప్రీత్ సింగ్ అలాగే ప్రధాని మోడీ అంటే ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం అది ఇక్కడ ఏదైనా మనం ఒక అస్సాం మీద నుంచి పోతున్నా లేకపోతే దగ్గర దగ్గర ప్రాంతాల నుంచి పోతున్నా ఏమైనా ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఉంటే ఇక్కడ ల్యాండ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అక్కడ ఓపెన్ చేయడం జరిగింది. లక్ష కోట్లతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అస్సాంకి లక్ష కోట్లు ఇచ్చిండు అర్బన్ ఛాలెంజ్ ఫండ్. నగర నగరాల పునర్నిర్మాణానికి కేంద్ర సాయం, ఐదేళ్లలో నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు, మార్కెట్ అనుసంధానంగా పట్టణాభివృద్ధి, అస్సాంలో నగరి నది గర్భంలో రైలు రోడ్డు వంతెన కేంద్ర కేబినెట్ నిర్ణయాలు. చాలా మటుకు అస్సాం అయితే హిమంత్ బిశ్వ శర్మ అసలు మామూలు కాదు, గుజరాత్ పోటీగా వివిధ స్టేట్లకు పోటీ, వివిధ దేశాలకు పోటీలు కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు అక్కడ. సో ఇప్పటికే నాలుగు లక్షల కోట్లు ఇచ్చినట్టు ఇంకో లక్ష కోట్లు ఇచ్చి అర్బన్ డెవలప్మెంట్ చేసుకొని ఇంకా నీళ్ళ నుంచి నడిచే ఇంకోటి ఏమంటున్నాడంటే అస్సాంలో నదీ గర్భంలో రైలు రోడ్డు వంతెన, ఎక్కడ పోయింది డెవలప్మెంట్. తొంభై మూడు చోట్ల కాంగ్రెస్కి ఎక్కువ ఓట్లు, అత్యధికంగా నందికొండలో అరవై తొమ్మిది శాతం. సో మహిళలదే విజయం, బీసీలు యాభై శాతం, ఎస్సీలు పద్దెనిమిది శాతం, ఎస్టీలు ఏడు శాతం. సో మహిళలు ఎక్కడెక్కడ విజయం చేశారంటే మహిళలు మొత్తం కాంగ్రెస్ పదిహేను వందల మంది ఇస్తే ఎనిమిది వందల యాభై మంది గెలిచారు. బారాసల ఏడు వందల ఎనభై మందికి ఇస్తే నలభై అంటే యాభై శాతం వాళ్ళు గెలిచారు. బీజేపీ కూడా యాభై శాతం గెలిచారు. మజ్లిస్ తక్కువ ఇస్తుంది. పార్టీల వారికి బీసీ, అన్రిజర్వ్డ్, ఎస్సీ, ఎస్టీ. బీసీలు ఎనిమిది వందల ముప్పై మంది ముప్పై ఒకటి మంది గెలిచారు. అన్రిజర్వ్డ్ రెండు వందల తొంభై ఒకటి, ఎస్సీ రెండు వందల తొంభై ఒకటి, ఎస్టీ నూట ఇరవై నాలుగు. బీజేపీ బీసీలు రెండు వందల పదమూడు మంది. సో ఇట్లా పార్టీల వారికి వీళ్ళు గెలిచినట్టు చూపిస్తున్నారు. ఇది ఇట్లా ఫార్మా ఈరేస్ కేసులో పసలేదు, జైల్లో పెట్టినా భయపడేది లేదు కేటీఆర్. ఫార్మా ఈ కేసు ఈ రేస్ కేసులో ఎలాంటి పసలేదని విషయాన్ని ఏసీబీ అధికారులు ఇప్పటికే సీఎం పలు సీఎంకు పలుమార్లు చెప్పాలని కేటీఆర్ పేర్కొన్నారు. పురపాలక ఎన్నికల ఫలితాలపై శనివారం మీడియాతో ఇష్టాగోష్ఠిలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం కావాలని ఈ రేస్ వ్యవహారాన్ని మరోసారి తెరపైకి తెస్తుంది. విచారణ కోసం ఇప్పటికే నాలుగు సార్లు పిలిచి ఏం చేయలేకపోయినా మరోసారి కేవలం తమాషా కోసం నన్ను పిలవడాన్ని పిలుస్తున్న సమాచారం మందుతుంది. ఎన్నిసార్లు పిలిచినా వెళ్తా, ఉన్న విషయాన్ని స్పష్టంగా చెప్తే జైల్లో పెట్టినా భయపడేది లేదు అన్నారు. మున్సిపల్ ఎన్నికల ఫలితాలపై మాట్లాడుతూ కాంగ్రెస్ ఆశించిన స్థానాలు రాకపోవడంతో ఆ పార్టీ అసంతృప్తిలోనే ఉంది. ప్రతిపక్షం ఉన్నప్పుడు కాంగ్రెస్ కేవలం నాలుగు స్థానాలు గెలిచింది. Revanth Reddy Malkajgiri M P, P C C working president ఉన్నప్పుడు జిహెచ్ఎంసీలో ఒక రెండు సీట్లు కూడా గెలిచిన సార్.
క్విడ్ ప్రోకో జరిగినట్టు ఏసీబీకి అభియోగం. ఈ క్రమంలో నలభై నాలుగు కోట్ల విలువైన ఎలక్ట్రల్ బాండ్లు భరాసాకు సరుకున్నట్టు గుర్తించింది. అప్పట్లో పురపాలక శాఖ మంత్రిగా కేటీఆర్ ఆమోదంతో హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న Arvind Kumar, chief engineer B L N Reddy నిధులు చెల్లించినట్టు తెలియడంతో వీరిని నిధులు వీరిని నిందితులుగా చేర్చింది. కేటీఆర్ మాజీ మంత్రి అరవింద్ కుమార్ ఐఏఎస్ కావడంతో ప్రాసిక్యూషన్ కు అనుమతి తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అనుమతులు లభించడంతో త్వరలోనే ఏసీబీ ఛార్జ్షీట్ నమోదు చేయనున్నట్టు తెలిసింది. సో ఈ ఫార్ములా కేసులో అప్పుడున్న కమిషనర్, హెచ్ఎండిఏ కమిషనర్ కానీ ఎవరు మన అరవింద్ అరవింద్ గారు, చీఫ్ ఇంజనీర్ బిఎల్ రెడ్డి గారు ఇద్దరు సమక్షంలో ఈ ఫార్ములా కేసు నడిచింది. అప్పుడు పురపాలక శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నారు. నలభై నాలుగు కోట్లు దారి మళ్ళీ ఎలక్ట్రల్ బాండ్ల పేరు మీద నుంచి సో అవినీతి జరిగిందని చెప్పేసి మళ్ళీ నోటీస్ ఇచ్చే ప్రయత్నం ఏసీబీ వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో కేటీఆర్ గారు మాట ఇష్టగోష్ఠిలో మాట్లాడుతూ మల్కాజ్గిరి ఎంపీ ఉన్నప్పుడు ఒక రెండు సీట్లు కూడా రాలేదు రేవంత్ రెడ్డికి. తర్వాత జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో రెండు సీట్లు వచ్చినాయి. ఈసారి అధికారంలో కూడా తక్కువ సీట్లు రావడంతో ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. అందుకని ప్రత్యక్ష పార్టీల ప్రత్యక్ష ప్రత్యర్థుల పైన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఈ ఫార్ములా కేసు ఏం లేదు, ఇటు డొల్లా అని చెప్పినా కూడా ఇప్పటికీ నాలుగు సార్లు పిలిచి ఏం లేదని చెప్పినా కూడా మళ్ళీ పిలుస్తూనే ఉన్నారు. నేను ఈ కేసు జైలు పోవడానికి రెడీ, తెలంగాణ కోసం జైలు పోవడం అయినా రెడీ అని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి కక్షపూరిత రాజకీయాలు చేయడం చాలా తప్పు అని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. బలాలు తారుమారు, స్వతంత్రులుగా పోటీగానే చేర్చుకుంటున్న పార్టీలు చేర్చుకుంటారు, ఇష్టానుసారంగా చేర్చుకుంటారు. కరీంనగర్లో పవర్ గేమ్, సీఎంతో సమావేశమైన పల్లా వెంకటరెడ్డి, చిత్రంలో మహేష్ కుమార్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి. ప్రజాసేవలు కొలువయ్యారు. రాష్ట్రంలో వివిధ వివిధ విభాగాలు రంగాల్లో పనిచేస్తున్న వారు కూడా కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల క్లర్క్గా పనిచేస్తున్న నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన నూకల కవిత ఉద్యోగానికి రాజీనామా చేసి అక్కడ పురపాలికలు పదిహేను వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచారు. సూపర్. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప రాజీనామా చేసి పెద్దపల్లి బల్దియా ఏడవ వార్డులో కాంగ్రెస్ తరఫున గెలిచారు. వనపర్తి జిల్లా కొత్తగూడలో ఆశా కార్యకర్త ముంత మంజుల కామారెడ్డి బల్దియా ఒప్పందం ఉద్యోగి ఉద్యోగి మామిడి లక్ష్మణ పురపాలక కౌన్సిలర్గా గెలుపొందారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు రామశెట్టి హర్షిత కామారెడ్డి, గంట్ల గౌతమ్ రెడ్డి మరిపెడ, ఎంబీఏ పూర్తి చేసి ఉద్యోగం చేస్తున్న చౌదరి చరిత రామాయంపేట్. సో వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇది బిజినెస్ చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళు, ఎంబీఏ చదువుతున్న వారు, అదేవిధంగా ఆశా వర్కర్లు ఉన్న వాళ్ళు, లేకపోతే వివిధ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ జాబ్కి రిజైన్ చేసి మరీ పోటీ చేసి వివిధ పార్టీ నుంచి గెలుపొందారు. సో గ్రేట్ అది. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చి ఇలాంటి వారు చదువుకున్న వాళ్ళ రాజకీయాల్లోకి ఎక్కువ వరకు రావాలి. అండ్ వాళ్ళకున్న నైపుణ్యంతో, వాళ్ళకున్న నేర్పడితో వాళ్ళ క్వాలిటీ ఆఫ్ రాజకీయాలు చేసి డెవలప్మెంట్ కోసం పనిచేయాలి. గెలవడమే కాదు, గెలిచిన ప్రతి ఒక్కరు కూడా ఎంతసేపు అయినా సరే ఈ ప్రజాసేవలో ఉండాలి. ప్రజా అధికారం ఇచ్చారు కాబట్టి ప్రజాసేవలో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా కూడా మనకు మనకు ఓటు వేసిండా లేదని చూడకుండా అందరికీ అందుబాటులో ఉండి అందరికీ అవసరం పనులు చేయాలి. అన్ని కాలనీలు ఒకటేలాగా చూడాలి, అన్ని డివిజన్ల వాటిని ఒకటేలాగా చూడాలి, అన్ని బస్సులను ఒకటేలాగా చూడాలి. అలాంటప్పుడు నీ పని ఏమైందంటే మొన్న నీకు వేయని వాళ్ళు కూడా పది ఓట్లతో ఓటు గెలిచినప్పుడు కూడా నెక్స్ట్ టైం నువ్వు వేసే సేవకి నువ్వు చూసుకుంటే అన్ని పనుల వల్ల నువ్వు మళ్ళీ వెయ్యి ఓట్లతో గెలిచే ప్రభావం చేస్తారు, ఏకగ్రీవం చేసే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి దయచేసి గెలిచిన వాళ్ళు కూడా మీ మీ వార్డులలో మీ మీ డివిజన్లో తిరిగే ప్రయత్నం చేసుకోవాలి. కరీంనగర్ వంద శాతం భాజపా, కాంగ్రెస్ భారత మద్దతు అడ్డుకోవాలని చూస్తున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కరీంనగర్ దాదాపు వంద వందకు వంద శాతం మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని కేంద్ర హోంశాఖ హోం సహాయ మంత్రి బండి సంజయ్ ధీమా వ్యక్తం చేశారు. భాజపాకు మ్యాజిక్ ఫిగర్ ఉన్న కాంగ్రెస్ భారత మజ్లిస్ కలిసి అడ్డుకోవాలని చూస్తున్నాయని మండిపడ్డారు. శనివారం భాజపా రాష్ట్ర కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కరీంనగర్ ప్రజలు ప్రధాని మోదీ ఆశీర్వాదంతో భాజపా భారీ విజయం సాధించింది. కాంగ్రెస్ భారాస ఒకటి ఒకటి కాంగ్రెస్ భారాస ఒకటేనని మేము చెబుతూనే ఉన్నాం. కరీంనగర్ వేదికగా మరోసారి స్పష్టమైంది. ఈ రెండు పార్టీల నాయకులు బహిరంగంగా చర్చలు జరుపుతున్నారు. వీరి మధ్య ఈ ఒప్పందం స్థానికంగా ఉందా లేక ఆయా పార్టీల అధిష్టానాల సూచన మేరకు కుట్రలు చేస్తున్నా స్పష్టం చేయాలి. ఎవరైనా అడ్డంకులు సృష్టించిన కరీంనగర్ లో భాజపా మేయర్ పీఠం. ఒకవేళ అడ్డుకలు చేసిన కాంగ్రెస్ భారతంలో సెగ పెడతా విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, మహిళలకు నెల రెండు వేల ఐదు వృద్ధాప్య పింఛన్, ఇలా అనేక గ్యారంటీలు కాంగ్రెస్ నెరవేర్చారు. ఈ వర్గాల ప్రజలు రోడ్లపై తీసుకొచ్చి యుద్ధమే చేస్తారు. త్వరలో భాగ్యనగర్ ఎన్నికల్లో విజయం సాధిస్తాం. మేము ఎవరితోనూ పొత్తు పెట్టుకోము. కరీంనగర్ కేంద్రం పద్నాలుగు వందల కోట్లు నిధులు ఇచ్చింది. మజ్లిస్ పార్టీ ముస్లిం మహిళలకి గుర్తించడం లేదు. వారు భాజపా సభలకు వచ్చి మద్దతు పలికారు అని పేర్కొన్నారు. కరీంనగర్ ఇంటెలిజెన్స్ భాజపాకు కేవలం పదమూడు సీట్లు వస్తాయని సీఎంకు తప్పుడు నివేదిక ఇచ్చింది. ఈ విజయం వారికి అంకితం చేశాం. సో కరీంనగర్ వంద కరీంనగర్ వందకి వంద శాతం బీజేపీదే. కరీంనగర్ ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ మ్యాండేట్ బీజేపీకి ఇచ్చారు. కానీ కాంగ్రెస్ బీజే కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ దొంగతో వాళ్ళు దొక్కి డొంకదారిని వచ్చి మేయర్ పీఠ కైవసం చేసుకునే ప్రయత్నం చేస్తున్నా కానీ ఎప్పటికి కూడా అది కానీ, ఎందుకంటే ఇప్పటికైనా ఇప్పటికీ తెలిసిపోతుంది తెలంగాణ ప్రజలకి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, లేకపోతే బీఆర్ఎస్ అక్కడే కావాలని చేసినా లేకపోతే ముందే మాట్లాడుకొని పనిచేస్తున్నా అని చెప్పేసి ప్రజలు ఆలోచించాలి. ఇలా ఒకవేళ ఏమన్నా మేయర్ పీఠంపై ఇట్లాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తే మాత్రం కాంగ్రెస్ సెగబెట్టే ప్రయత్నం చేస్తాను. అందరినీ అంగ అందరినీ రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం మహిళలకు కానీ, లేకపోతే ఫ్రీ ఫ్రీ రీఎంబర్స్మెంట్ కానీ, లేకపోతే వివిధ పథకాలు ఇస్తాను, ఇవ్వలేదు కదా, వీళ్ళందరినీ తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చోబెడతా, పెద్ద యుద్ధమే చేస్తా కాంగ్రెస్ పార్టీ పైన అని చెప్పేసి గట్టిగా మాట్లాడడం జరిగింది. రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ మేయర్గా గెలుస్తాడు, అన్ని డివిజన్లో బీజేపీ గెలిచే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి వారు మాట్లాడటం జరిగింది. ఇది కాంగ్రెస్ కార్యకర్తలు తెలంగాణ ప్రజల విజయం. స్థానిక ఫలితాలపై రాహుల్ గాంధీ హర్షం, పిసిసి ప్రశంసలతో ముంచెత్తిన అధిష్టానం. ప్రజల విజయం. ఓకే, నలుగురు ఉన్నారు చ అంటారు ఎవరో. భాజపాకు రాష్ట్రంలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఒక రాజ్యసభ సభ్యులు ఉన్నప్పటికీ ఎక్స్ అఫీషియో ఓటుకు అవకాశం లేకుండా పోయింది. కరీంనగర్ కార్పొరేషన్ అరవై ఆరు డివిజన్లో భాజపా ముప్పై గెలుపొందిన కరీంనగర్ నుంచి పట్టభద్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా గెలిచిన అంజిరెడ్డి, కొమరయ్యలకు హైదరాబాద్ ఓట్లు ఉన్నాయి. దీంతో కరీంనగర్ ఎక్స్ అఫీషియో ఓటు వేసుకునే లేకపోయారు. ఒక ఎంపీ బండి సంజయ్ మాత్రమే ఉంది. దీంతో ఇండిపెండెంట్ల వైపు భాజపా చూస్తుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ ఉపాధ్యాయులు ఎమ్మెల్సీలు ఉన్న ఏబిఎన్ రెడ్డి హైదరాబాద్ లో ఓటు ఉండడంతో ఏ మున్సిపాలిటీలో నమోదు చేసుకోలేకపోయారు. ఇక లక్ష్మణ్ ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. పాపం బీజేపీకి ఎక్స్ అఫీషియో ఓట్లు ఉన్నా కానీ వాళ్ళందరూ హైదరాబాద్లో ఉండడం వల్ల ఇప్పుడు కరీంనగర్లో కానీ నిజామాబాద్లో చేసుకోలేకపోతున్నారు, బాధపడుతున్నారు. అంటే ఏమి ఇచ్చిందంటే ఎలక్షన్ కమిషన్ రేట్ ఏమి ఇచ్చిందంటే వేయవచ్చు మీరు ఎక్స్ అఫీషియో ఓటు వేయండి, కాకపోతే మీకు ఎక్కడ ఉంది, ఏ నగరంలో ఓటు ఉందో అక్కడ వేయండి, అంతేగాని ఎమ్మెల్సీ అంటే మూడు డిస్ట్రిక్ట్స్, పట్టభద్రులు మూడు డిస్ట్రిక్ట్, ఏదో మూడు డిస్ట్రిక్ట్లు ఉంటుంది కాబట్టి ఒకవేళ హైదరాబాద్, కరీంనగర్ ఉంటే కరీంనగర్ వేయచ్చు, కానీ నీ ఓటు కరీంనగర్లో ఉండాలి, నీ హైదరాబాద్లో నీ ఓటుని కరీంనగర్లో నీకు ఇబ్బంది ఉండదని చెప్పేసి ఎక్స్ అఫీషియల్ ఓట్లు కానీ రాజ్యసభ సభ్యులు కానీ చెప్పడం జరిగింది. సో మనకు బీజేపీకి ఉన్న నాలుగు ఓట్లు అయితే పనికిరావు. గులాబీ బాటలో బెల్లంపల్లి కౌన్సిలర్లు కేటీఆర్ కలిసిన కలిసి మంత్రులు కేటీఆర్ సమక్షంలో భారత కండువాలు కప్పుకున్న ఉప్పు కుమారస్వామి, శంకర్ సింగ్ చిత్రంలో భాజపా కౌన్సిలర్ కుక్ల రామ్మూర్తి.